సార్ నమస్తే సార్.
అమ్మా, మీరు మీ వారి సంగతి ఏమైంది? నాకు మళ్ళీ తర్వాత కాల్ చేయలేదు. ఎలా ఉన్నారు అసలు ఆయన, ఏంటి?
నేను వాడాక బాగానే ఉన్నారు సార్. అంటే మొన్న ఒకసారి
బాగానే ఉన్నారు. కొంచెం బెటర్ అయ్యారా పేషెంట్?
అయ్యారు సార్.
మరి బెటర్ అయితే ఫోన్ చేసి చెప్పాలి కదమ్మా, అట్లీస్ట్ నాకు తెలియాలి కదా ఆ పేషెంట్ ఎలా ఉన్నారు ఏంటి అనే విషయం అట్లీస్ట్. అంటే ఇప్పుడు బాగా నడుస్తున్నారా, కొంచెం పర్వాలేదా?
పర్వాలేదు సార్.
ఓకే, నైస్, చాలా హ్యాపీ. సో మీరు మీ వారు వయసు ఎంత ఉంటుందమ్మా?
49, 50 ఉంటుంది సార్.
ఎన్నాళ్ళు వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది ఆయనకి పెరాల్సిస్ వచ్చి?
2020 సార్.
2020లో వచ్చింది.
అవును.
సో బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిందా చిట్లిందమ్మా?
చికెన్ లేదు సార్, ప్లాట్ అయ్యింది.
క్లాట్ అయింది. ఏం పేరు ఆయన పేరు?
వెంకటరమణ సార్.
ఓకే. అప్పుడు మరి చాలా హాస్పిటల్స్ తిప్పారు కదా, మరి నడవలేకపోయేవారు కదా ఆయన?
అవునవును సార్.
ఓకే. సో ఇక్కడ ఎస్ఎస్ ఆయుర్వేదాన్ని సంప్రదించిన తర్వాత ఆయన చాలా వరకు కూడా రికవర్ అయ్యారు కదా?
అవును సార్.
నడుస్తున్నారా లేదా?
అంటే కొంచెం కొంచెం లోపలే.
లోపలే కొంచెం కొంచెం నడుస్తున్నారు.
అవును.
అంటే అంత ముందుతో పోల్చితే ఆల్మోస్ట్ ఒక చాలా వరకు బెటర్మెంట్ వచ్చిందా?
కొంచెం కొంచెం బెటర్ సార్.
చాలా బెటర్ కదా. మరి ఎందుకు మీరు మందులు మీరు అలాగ ఆపారు? మీరు
ఆపలేదు సార్, మా తమ్ముడు ఉన్నాడు కదా అక్కడ,
కంటిన్యూ చేయండి, రిమైనింగ్ మొత్తం క్లియర్ అయిపోతుంది.
చేస్తున్నాడు.
తేవడం కాదు, మీరు ఖచ్చితంగా నాకు ఫోన్ చేయాలి. నేను చెప్పింది అంటే చూడండి, వైద్యం అంటే ఏదో ట్యాబ్లెట్లు ఇస్తే వైద్యం కాదురా తల్లి.
అవును. అవును.
వారి పేషెంట్ తాలూకా చేంజ్ ఓవర్ని బట్టి మనం చేసుకుంటూ వెళ్ళాలి.
అవును.
మీ ఆయన గారు ఈ పాటికే చాలా వరకు రికవరీ అయిపోవాలి. ఆల్మోస్ట్ ఇప్పటికి మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఆయన చాలా బాగా బాగున్నారు సార్ ఇంతమందితో పోల్చితే అని చెప్పేసి చెప్తున్నారు.
అవును.
ఓకేనా?
అవునండి.
రిమైనింగ్ కూడా కంప్లీట్ పెరాలసిస్ మొత్తం పోతుంది. ఆయన నడుస్తారు, ఆయన బయటకు కూడా వచ్చేస్తారు, బయటకు నడుస్తారు, బస్సులు ఎక్కుతారు.
అలాగే.
ఓకేనా? మీరు నాకు టైం చూసుకుని నాకు కాల్ చేయండి.
అలాగే సార్.
నేను ఇచ్చిన కోర్సు వాడండి, చెప్పింది చేయండి. ఓకేనా?
అలాగే సార్. అలాగే అలాగే.
రైట్ అమ్మా, అయితే రైట్ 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 ఉంటాను.
ఓకే.
బాయ్.
చూశారు కదా అయ్యా, 3 ఏళ్ళుగా అంటే 2020 నుంచి ఆయన కంప్లీట్ బెడ్ రెస్ట్లో ఉన్నారు. ఆయన చాలా హాస్పిటల్స్ తిప్పారు, చాలా డబ్బులు లక్షల్లో ఖర్చు పెట్టారు. ఆయన పెరాలసిస్ అనేటువంటిది ఒక్క 1% కూడా రికవరీ కానటువంటి ఇబ్బందుల్లో ఎస్ఎస్ ఆయుర్వేదాన్ని కాంటాక్ట్ చేశారు. ఈరోజు ఆయన జస్ట్ ఒక 3 నెలల్లోనే సునాయాసంగా నడవగలుగుతున్నారు, అడుగులు వేస్తున్నారు. రిమైనింగ్ కూడా ఆయన పెరాలసిస్ 100కు 100 పాలు క్లియర్ అవుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. ఓకేనయ్యా, ఎస్ఎస్ ఆయుర్వేదం యొక్క గొప్పతనాన్ని గుర్తించండి. ఎస్ఎస్ ఆయుర్వేదం గురించి అందరికీ తెలియచేయండి. ఈ వీడియోని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, అందరికీ షేర్ చేసి తెలియచేయండి. జై ఎస్ఎస్ ఆయుర్వేదము, జై జై ఎస్ఎస్ ఆయుర్వేదము. ఎలాంటి ఎంతటి సమస్య అయినా ఎస్ఎస్ ఆయుర్వేదంలో క్లియర్ కావాల్సిందే. ఉంటానయ్యా, నమస్తే, ధన్యవాదాలు.